చెప్పనా?
చెప్పు చిన్న చెప్పు.
చెప్పు అని చెప్పు.
ఇప్పుడు పంచాయతీ గురించి మాట్లాడుతావు కదా, అది ఉందాలే, అది ఆ సమయం వచ్చినప్పుడు మాట్లాడు దాని గురించి.
అవునప్పా. ఇంకా మీరే అంటే అందుకనే అంటే నా పాడేముంది.
ఇప్పుడు నువ్వు నిలబడ్డావు కదప్పా, ఇప్పుడు నువ్వు చేసే ప్రయత్నం నువ్వు చేయి.
అవు ఓకే. అంటే
ఇప్పుడు ప్రచారం అయితే చేసుకోవాలి కదా మనము,
నేను చేయను కదా.
సేవ మరి చేయకుండా అయితే తెలవాలి.
ఆహా, మీ ఊరికి రాను కదా నేను.
నేను రావద్దని ఎవరన్నారు?
నేను రానే రాను. నీవు వచ్చేది నీవు చెప్పేది నాకు. మీ ఊరికే రాను చెప్పపో.
ఏ నేనేం చెప్పు వాళ్ళకి,
చెప్తే కూడా చెప్పు, ఆడేం లేదు.
నేనేమంటున్నా, ఎవరు చెప్పేది అవసరం లేదు, అది నీ ఇష్టము.
అరే అంజీ, ఏ అంజీ, ఇదే ఐదేళ్ల కంటే ముందు సర్పంచ్ నిలబడినోనికి గత మందిపల్లి నుండి గతంతో మొదటము డాంబరుడేయాల కొడకానికేసి నేను ప్రతిపాదన పెట్టిన మనగాని మీకేం అడగనికి దమ్ముంది?
వస్తావారా?
నన్నంటో మళ్ళీ పెట్టినోనికి నేను పెట్టినా మీ ఊరికి కావాలని.
నేను అదే అంటున్నా, పనులు పెట్టినావు కదా, చేయపోయారు కదా అని అంటున్నా.
చేయపోయి చేయకపోతే అడగాల్సి అడగాల్సింది ఎవరిని? ఐదేళ్ల నుండి ఏం పీకిండ్రు
అయితే అతను ఏమంటాడు, ఇంకా అయిపోయింది తప్ప నాది అయిపోయింది అంటాడు. ఇప్పుడు తప్పించుకునే మాటలే ఉన్నాయి,
కదా, అయిపోయింది అంటాడు. ఇప్పుడు అవును, ఇప్పుడు మమ్మల్ని ఏమైనా చేయమని అడుగుతున్నావా?
ఇంకేమైనా అడతలేం వచ్చినా. ఇప్పుడు ఏముందంటే వీళ్ళు పెద్ద పెద్దలు వీళ్ళు చెప్పారు కదా,
నేనేమంటున్నా ఇనుచినా, ఐదేళ్ల కంటే ముందే గతంతోటికి ఏం కావాలో నేను డంబరోడ్ కావాలని ఆ రోజు అడిగినా. నేను అడిగినా, నువ్వు అడిగినా నీ ఊరోడు అయ్యుండి.
నీవు అడిగినావు కదా, నీవు పంచాయతీ నీ సర్పంచ్ ఎవరు చిన్న ఊరు సీతమని మరిగేతో అడిగినావు కదా, మరిగైతే పెట్టిరేమని అంటున్నా.
అవును పెట్టి మళ్ళీ పెట్టను వాళ్ళని కదా నువ్వు అనాల్సింది.
నేను వాళ్ళనే అంటున్నా, ఇప్పుడు నిన్నే అంటలేను.
అవును
ఇప్పుడు హామీలు చెప్తారు, ఇప్పుడు అయితే అవసరానికి చెప్తారు కదా, అవి ఏం చేస్తారంటే వీళ్ళు అవి అంటే ఆ మాటలు మర్చిపోతారు అన్నమాట గెలిచినాక.
అవును అవును అవును.
అట్లా ఉంది అని అంటున్నారు, తప్ప ఏం లేదు.
అందుకే మనం ఒకటే మాట అని చెప్పనా, మనం ఒకటే మాట. నీకు ఒక మాట కూడా చెప్పేది లేదు, మీ ఓట్లు అడిగేది లేదు. అవి ఒక్కవేళ గెలిస్తే మాత్రం నీకేం కావాలో అది మాత్రం చేసే బాధ్యత నాది ఉంటుంది. అంతవరకే. ఏ ఇది ఇది బిక్తా అది బిక్తా అని ముందు చెప్పాల్సిన అవసరం లేదు.
గది అది లెక్క,
నా మాటకి ఇదే ఉంటుంది. ఇక
అది అది ధర్మమైన మాట అంటున్నా.
నేను రాను, మీ ఊరిలో నోట్లు కూడా అడగను. మీకు బుద్ధి కూడా తేరీ లేకుంటే లేదు, గెలిపేరి. మీ ఊరికి ఏం కావాలో మీరు అడగాల్సిన అవసరం లేదు. అడగక ముందు చేపించే బాధ్యత నాది. గవర్నమెంట్ మెడలు ఉంచి మరీ చెప్పిస్తా.
సరే సరే సరేలే
ఇది మాత్రం నా మాట చూడు, ఓకేనా?
సరే సరేలే
ఇదే మాటనే చెప్పుకో.
ఓకేనబ్బా.
నువ్వు సర్పంచ్ అభ్యర్థి ఇట్లే అన్నాడని అదే చెప్పి, ఏం నష్టం లేదు.
ఏయ్ నేను ఎవరికి ఏం చెప్పే మనిషిని కాదు, నాకు అవసరం లేదు.
ఇక్కడ చూడు, మీ ఊరు కోసం నేను తిగప్పుకొనైనా ఆ రోజు మాట్లాడి, అర్థమైందే? ఆ రోజు నేను ఏమి ఒక ఓటర్ని మాత్రమే అప్పుడు. మళ్ళీ ఆ రోజే అంత ఆలోచన చేసి మీ ఊరు కోసం మంచి చేద్దాం అనుకున్నాను. ఈ రోజు మనల్ని ఏడ పెడతాను మీకే తెలియాలి నన్ను చెప్పను ఇక అవన్నీ.
అవునులే,
నేను ఇంకేం చెప్పా. అదేమన్నా రోడా? అధ్వానమైన రోడ్ అది.
అదే కదా ఒకసారి వచ్చిపోరు అని అంటున్నా ఇప్పుడు కూడా.
నేను రానే రాను. ఐదేళ్ల కంటే ముందర వచ్చి కాసి ఊరంతా శోధించి కాసి మ్యాటర్ రాసి పెట్టినోడిని నేను. మళ్ళీ ఇప్పుడేం కొత్త ఇంకా. అప్పుడు ఎట్లుంది, ఇప్పుడు కూడా గట్లే ఉంది.
ఇప్పుడు దాన్ని ఏమైనా మార్చే ప్రయత్నం నేను చేస్తాను, నాకు చేస్తే అవకాశం ఇస్తే.
అవునులే.
అంతకుమించి మీకు ఇది చేస్తా అది చేస్తా, మీ ఊరికి లక్ష రూపాయలు ఇస్తా, రెండు లక్షలు ఇస్తా, గుడికి ఇస్తా, గోపురానికి ఇస్తా, మీ అవ్వలకి ఇస్తా, తాతలకి ఇస్తా, వంద రూపాయలు ఇస్తా, రెండు వందలు ఇస్తా, పూరీలు ఇస్తా, పుగ్గిలు ఇస్తా, వద్దు నాకు. మీకు మనసుకు నచ్చితే ఇట్లా చేపిస్తా అనుకున్నాడంటే వేసేరు, లేకుంటే వదిలేరు. ఒకటే మాట్లాడ రాకు, వస్తే వచ్చేదేం లేదు, పోతే వచ్చేదేం లేదు. బాగా చేయాలనుకున్నాం అంతవరకే నా పని.
అవునులే.
నేను పెట్టను, మీ దగ్గర పెట్టించుకోను, పని చేస్తా అంతే. ఇది ఒక్కటే ఉంటుంది నా మాట, ఏడకనవో నా ఇంటి వస్తే చాయ్ కూడా తాపను, ఉన్న మాట చెప్తా చూడు.
సరే సరే. అవునులే.
నీకు పని చేయాలనుకుంటే మంచి నాయకుడు కావాలనుకుంటే మనకే, లేదంటే వదిలేరు అంతే.
సరే సరే.
ఎప్పుడో నీకు ఇస్తా, నీ ఊరుకో మూడు లక్షలు ఇస్తా ఇస్తా ఇయ్యమంటే రేపు పొద్దున్న తెచ్చి ఎంచి ఇస్తా.
అవు అవు
ఓ ఐదేళ్ళ వరకు ముప్పై నలభై కోట్లు వస్తాయి, మళ్ళీ తీసుకొని మింగుతుంది మళ్ళీ క్విక్ మనరాదు మీ ఊరోళ్ళు.
<laughs> అంతే ఉంటుంది మళ్ళా.
ఎంచమంటే ఎంచుతా, నడి కట్ట మీద ఇస్తా.
అవు
అది కూడా ఉండాలా గుర్తుపెట్టుకో. మళ్ళీ ఎందుకంటే ఈడు మళ్ళీ ఇట్లా అంటాడేమో, ఇట్లా కాదు అట్లా కాదు, ఒకటే మాట ఉండాలా.
అవు అవు
ఎంచమంటే ఎంచుతా, ఇంకా మళ్ళీ ఐదేళ్ళ వరకు ఎవడన్నా క్విక్ మంటే పంటే బాగాలేకుంటుంది ఇక.
అంతే కదా, ఇంకా ఇట్లా వస్తే అట్లా వస్తావు, అట్లా వస్తే ఇట్లా వస్తావు.
లేదప్పా నువ్వు బాగా చేసేటోడు అనుకుంటేనేమో ఓట్లేరి, ఏం అడగద్రి, ఫస్ట్ ఓట్లేరి, ఓట్లేసి గెలిపిరు అంతే.
అవు
మా గౌడు చెప్పిండు, మా గౌడ్ సన్ చెప్పింది, పెద్ద మనిషి చెప్పిండు, చిన్న మనిషి చెప్పిండు అని మాట అంటే కాదు, పని చేసడానికి ఏరి చెప్పిరి గెలిపిరు అంతే. నేనైతే ఏపిస్తా చూడు, మీ ఊరికి బీటీ రోడ్డు మెడలు వంచన్నా, మంత్రి మెడలు వంచన్నా, మీ ఊరికి రోడ్డు తెప్పించి చేపించే బాధ్యత నాది, అంతవరకే చెప్తా మీకు. ఆ తర్వాత ఏమైనా చిన్న చిన్న ఉంటే చేసి చూపిస్తా, నన్ను ఏం అడగద్దు.
సరే సరేలే. అవునులే.
ఎట్లా అయిపోతారో ఐదేళ్ళు గెలిచికేసి వచ్చి అడుగు, అప్పుడు అడుగుతా, అప్పుడు కూడా చెప్తాను నేను.
సరే సరేలే.
చేపించే బాధ్యత అనేది బాధ్యతగా చేపిస్తాడు.
సరే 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 అంత పూర్తి మర్యాద ఉంటే చాలు.
ఎందుకంటే మీ ఊరు డెవలప్, చిన్న ఊరు డెవలప్ కావాలి, మనకు కావాల్సింది కూడా. చిన్న పంచాయతీలు కావాలి, ఆ ఊరు ప్రపోజల్ కావాలి, ఉండరు డెవలప్ కావాలి అందరు కూడా. గ్రామ పంచాయతీ అయితే మీకు కూడా నిధులు వస్తాయి, నియామకాలు వస్తాయి, అన్ని రకాలుగా ఉపయోగాలు ఉంటాయి.
అవు
పోనీకే రస్తా లేదు, పుట్టుకుని ఎవడైనా అంబులెన్స్లు వస్తే అంబులెన్స్లోనే చచ్చిపోవాలి మనిషి వాడు.
అవు అవు
యా చంపకొట్టుకుందామా మన పిల్లల్ని, మన పంచాయతీలో ఉన్న మనుషులని?
అదే కదా.
వద్దని కాసే మనం ఆ రోజు ఐదేళ్ల కింద కూడా ఆలోచన చేసిన మంచి ఒకటే మాట చెప్తా చూడు, కావాలంటే ప్రూఫ్లు కూడా ఉన్నాయి.
తెలుసు నాకు, నేను తెలిసిన.
అన్నీ చేస్తామని మొత్తపర సంతకం పెట్టిన మొత్తపరలే అయిపోతుంది. మళ్ళీ మనం కూడా అడుగుతాం, మీకు అడగనికే దమ్ముందే చెప్పి అడుగురి, నేను కూడా అడుగుతా, అందరం పోయి అడుగుతాం దా, మళ్ళీ ఆడేముండదు. ఇది మాట ఖచ్చితంగా కేవీ నరసింహ ఇచ్చిన మాట అంతవరకే.
కరెక్టే కరెక్టే.
మీకు ఛాయదాపను రూపాయి ఇయ్యను,
నీ నేనేమంటున్నా, నాకు అవన్నీ అవసరం లేదు, నాకు అట్లా మనిషిని వల్ల రాను నేను.
పని పని చేపించుకో, ఊరు డెవలప్ చేసుకో.
నేను నేనేమంటున్నా, నీ మందు ఆపలే, చేదాపలే, టిఫిన్ చేయలే, పూరీలు వేయలే, చికెన్ వేయలే, మన మాకు అవసరమే లేదు.
అవు
నాకు నాయకుడు అవసరము, చేసే వాగ్దానం కరెక్ట్ ఉండాలి గదే తప్ప ఇవన్నీ.
ఏ మనం మీకు వాగ్దానం ఇయ్యమయ్యా, పని చేసి చూపిస్తాం అంతే. ఊక వాగ్దానాలు ఇచ్చుకుంటా పోతే ఇప్పుడు ఇస్తాడు, మళ్ళీ రేపు పొద్దున్న యా ఒక చిన్నది ఒక పెట్టి కూడా ఏమన్నా అనొచ్చు మీకు. నేను యాది అను చేస్తా చూడు అంతే,
సరే సరేలే ఉండు.
ఇదే మాట.
సరే.